కార్యాలయానికి నంద్యాల జిల్లా కలెక్టరు ఈరోజు ప్రజా పరిష్కార వేదిక అంటే పీజీఆర్ఎస్ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా ఈరోజు ఒక వినతి పత్రాన్ని ఆమెకు ఇవ్వడం జరిగింది. జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్ ఏఈ నాగరాజ్ గౌడ్ ముఖ్యంగా భారతదేశానికి అత్యున్నతమైన పదవులను సేవలు చేసిన దామోదరం సంజీవయ్య మాజీ ముఖ్యమంత్రి, నంద్యాల జిల్లా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు దేశానికి ఆదర్శమైన ముఖ్యమంత్రులుగా వాళ్ళ జీవితాలను ప్రజల కోసం త్యాగం చేసిన మహనీయుల యొక్క పేర్లను కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య పేరు, నంద్యాల జిల్లాకి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు పేరుని ఏర్పాటు చేయాలని చెప్పి డోన్ పర్యటనకు వచ్చిన జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో మచ్చలేని నాయకులుగా, ఫ్యాక్షన్ లేని నాయకులుగా దేశానికి ఆదర్శమైన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదరం సంజీవయ్య గారు చరిత్రకారులు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎన్టీ రామారావు పేరు అంటే పార్టీలకు అతీతంగా ఒక జిల్లాకు ఎన్టీఆర్ పేరు, వైఎస్ రాజశేఖర రెడ్డి పేరును ఏర్పాటు చేయడము మంచి తరుణమే. అదేవిధంగా ప్రస్తుతం కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తున్న ఈ తరుణంలో జిల్లా కలెక్టర్ గారు క్యాబినెట్ మంత్రుల సన్నిధికి మా యొక్క వినతిపత్రాన్ని పంపించి మాకు జిల్లాకు ఆ ఇద్దరి మహనీయుల పేర్లను ఏర్పాటు చేయాలని చెప్పి కలెక్టర్ గారిని అడగగా ఆమె కూడా తన వంతు సహకారాన్ని అందిస్తారని చెప్పి ఇప్పుడే తెలియజేసినారు. ఈ ఇద్దరి పేర్లను ఏర్పాటు చేయడానికి సామాజిక సేవా సంఘాలు, ప్రజా సంఘాలు, దళిత బడుగు బలహీన వర్గ సంఘాలు కూడా దామోదరం సంజీవయ్య గారి సేవలను గుర్తించి దామోదరం సంజీవయ్య గారి పేరు కర్నూలు జిల్లాకు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి పేరు నంద్యాల జిల్లాకు ఏర్పాటు చేసే విధంగా అందరూ పిలుపునియాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసినాము. ఈ కార్యక్రమానికి కాల్వ ఓంనారాయణ గారు, శ్రీనివాసరెడ్డి గారు కూడా వచ్చి మాకు సంఘీభావం తెలపడం జరిగింది. కనుక వెంటనే ప్రజా సంఘాలందరూ కూడా ఈ రెండు పేర్లు పెట్టడానికి ప్రయత్నం చేయాలని తెలియజేస్తున్నాం.